పుట్టపర్తి నియోజకవర్గంలోని Kothacheruvu police station ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగినది. మరి ఈ ఛార్జ్ తీసుకున్న వెంటనే నా ముందు మీడియా మిత్రులు కొన్ని ఛాలెంజెస్ పెట్టున్నారు. ట్రాఫిక్ రెగ్యులేషన్ అన్న విషయం గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్ గురించి చెప్పడం జరిగినది. మరి నా వంతు ప్రయత్నంగా నేను ట్రాఫిక్ని కంపల్సరీ రెగ్యులేట్ చేస్తాను. అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్స్ని కూడా కట్టడి చేయడం జరుగుతుంది. క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఇంకొక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటి గురించి ఖచ్చితంగా నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. నా స్టాఫ్ ఉన్న సోర్స్ని బట్టి నేను ఇక్కడ ఖచ్చితంగా చట్టాన్ని చట్టపరిధిలో ఇంప్లిమెంట్ చేయడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ అవకాశాన్ని కల్పించిన మా డిఐజీ మేడం గారికిను, ఎస్పీ మేడం గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే మేడం సింధూర మేడం గారికిను, కృష్ణకిషోర్ రెడ్డి గారికి, పల్లె రఘునాథ రెడ్డి గారు మాజీ మినిస్టర్ గారికిను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.